రైట్ రైట్
టర్మ్లో చెప్తారు. వంశీదీప్ గారు ఉన్నారు, janasena నాయకులు. వంశీ గారు, మొత్తానికి చూస్తే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సోదరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారి మధ్య మాటల యుద్ధం ఏదైతే ఉందో తారాస్థాయికి చేరిపోయింది. ఇక ఇప్పుడు పసుపు చీర కట్టుకొని ఆవిడిచ్చే ప్రసంగాలు ఏదైతే ఉన్నాయో అవి chandrababu నాయుడు గారి డైరెక్షన్లోనే ఇస్తున్నారనేటువంటిది వైకాపా నాయకులు, వైకాపా అధినేత ఆరోపణ. ఏమంటారు?
బ్రహ్మనాయుడు గారు, మీకు అదేవిధంగా ప్యానల్లో ఉన్నటువంటి మిగిలిన పార్టీల ప్యానలిస్ట్ ఎవరైతే నాయకులు ఉన్నారో వారికి, అదేవిధంగా మన prime nine channel వీక్షకులకు అందరికీ కూడాను నా నమస్కారాలు సార్. సార్, ఏదైతే ఇప్పుడు మన భారతదేశ సాంప్రదాయం, సంస్కృతి, మనం పెరిగిన వాతావరణం ఏంటి, అన్నదమ్ముళ్ళు, కుటుంబం, కుటుంబ సభ్యులు ఒకరికొకరు సహాయ తోడ్పాటును అందించుకుంటూ, ఒకరికి కష్టం వచ్చినప్పుడు, ఒకరికి ఇబ్బంది వచ్చినప్పుడు అన్న చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు ఎలా ఉంటారండి, ఒకరికొకరు ఆసరాగా బాసటగా నిలబడేటువంటి పరిస్థితుల్లో మనం ఇళ్లలో పెరిగాం. మరి రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో ఏ విధంగా పెరిగారో, పెంపకం ఎలా ఉందో నాకైతే తెలియదు.
అవును,
కానీ మన కుటుంబాల్లో మటుకైతే నాకు తెలిసి బహుశా భారతదేశ సాంప్రదాయంలో ప్రతి కుటుంబంలో కూడాను ఈ విధమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి. ఇట్లా రోడ్డు ఎక్కేసి మరి అన్నని చెల్లి, చెల్లిని అన్న తిట్టుకోవటం అనేది మరి ఈ వసుదైవ కుటుంబం, రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలోనే మనం చూస్తూ ఉన్నాం. ఇందాక మిత్రుడు కొండా రాఘవరెడ్డి గారు, రాజీవ్ రెడ్డి గారు, రాజీవ్ రాజీవ్ గాంధీ గారు ఒక మాట మాట్లాడారు.
కొండ రాజీవ్ గాంధీ గారు.
ఏమని, ఒక సాధారణమైనటువంటి డాక్టర్గా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఉండిందో ఆ విధంగా రాజకీయ ప్రస్థానాన్ని
నేను రెడ్డి కాదు, క్యాస్ట్ బై కాపు. నేను రెడ్డి కాదు మిత్రమా, caste by
right right
okay okay Rajiv Gandhi గారు ఏ
Kapu.
చెప్పాను చెప్పాను రాజీవ్ గాంధీ.
చెప్పాను చెప్పాను చెప్పానండి సారీ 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 రాజీవ్ గాంధీ గారు ఏమన్నారంటే, సాధారణ డాక్టర్గా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఉండిందో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఆ విధంగా కష్టపడి పనిచేసి రాజకీయాల్లో వచ్చారు. మరి కష్టపడి పనిచేసినటువంటి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిల గారు ఏదైతే ఉండిందో ఆవిడ చార్టెడ్ ఫ్లైట్లో తిరగొచ్చు కదా పెళ్లి కార్డులు పంపిణీ చేయడానికి, సీఎం రమేష్ గారి ఫ్లైట్ ఎందుకు కావాల్సి వచ్చింది అన్నారు. అంటే ఒక సాధారణమైనటువంటి ఒక డాక్టర్ ఆ పార్టీ నాయకుడే చెప్పుకొచ్చాడు. అంటే ముఖ్యమంత్రి అవ్వగానే ఎక్కడి నుంచి వస్తున్నాయండి జెట్ ఫ్లైట్లు, లేకపోతే చార్టెడ్ ఫ్లైట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి వాళ్ళకి? అంటే ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. అంటే పెళ్లి కార్డులు పంచడానికి చార్టెడ్ ఫ్లైట్లు వేసుకొని వెళ్ళిపోవచ్చు కదా, మళ్ళీ సీఎం రమేష్ ఫ్లైట్ ఎందుకని చెప్పేసి ఆయనే చెప్తున్నారు. అంటే రాష్ట్రాల్లో ఈ వీళ్ళు రాజకీయాలను అడ్డు పెట్టుకొని ఆ కుటుంబం ఏ విధంగా దోపిడీ చేసుకుంది, దుర్మార్గం చేసింది, ఏ విధంగా అరాచకాలు సృష్టించింది అనేది ఆయన మాటలోనే మనం విన్నాం. ఇంకొక మాట ఏది అన్నారు, పసుపు. ఎస్, రా ఎప్పుడైతే రాజీవ్ గాంధీ గారు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిజంగా అంత పసుపు మీద అంత విరక్తి చెంది ఉంటే బెటర్ మీరు కూరల్లో అవ్వచ్చు, లేకపోతే ఎక్కడ కూడాను పసుపు అనేది వాడకపోవడం మరీ మంచిది. పసుపుని ఇంకెప్పుడు కూడాను మీరు ఇంట్లో వాడుకునేటువంటి వంట పదార్థాలు ఎక్కడ కూడాను పసుపు వాడకండి. మీకు ఆ పసుపు మీద, లేకపోతే ఇంటి తోరణాలకి, ఇంటి గడపలకు కూడాను, ఎక్కడ గుమ్మాలకు కూడాను పసుపుని మీరు వాడకండి. మీకు అంత పసుపు మీద ఈ విధమైనటువంటి ఎంత దుర్మార్గం అంటే హిందూ సాంప్రదాయాన్ని కూడాను రా ప్రజలను ఇది ఇది ఒక యాంగిల్ ఏంటంటే అండి, వాళ్ళ యొక్క పైశాచికమైనటువంటి మనస్తత్వం. హిందూ సాంప్రదాయం, హిందూ సాంప్రదాయం ఏంటంటే పసుపు కుంకుమ. అంటే పసుపును కూడా అత్యంత హేయంగా, అత్యంత హీనంగా వాళ్ళు ఇది
అంటే ఆయన ఏమంటారంటే రాజకీయ పరంగా ఇది పసుపు చొక్కా వేసుకున్న పసుపు బ్యానర్లు కట్టినా ఇది telugudesam పార్టీకి అటాచ్ అయిపోయింది.
రాజకీయ పరం ఏంటండి, పసుపు పసుపు చొక్క పసుపు చొక్కకి అంటే పసుపు, అదే మీరు అడిగారు చూసారా పసుపు ఏమైనా పేటెంట్ రైటా అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఫ్యాన్ ఏమైనా పేటెంట్ రైట్ అయింది?
పేటెంట్ రైటే కాదు ఖచ్చితంగా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ వాళ్ళది గుర్తు, సింబల్. ఫ్యాన్ మా ఇంట్లో పెట్టకూడదు, మా ఇంట్లో వంద ఫ్యాన్ పీక్ వెళ్ళిపోతామని అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆస్తులు ఏ విధంగా పీక్ వెళ్ళారు, మా ఫ్యాన్లు కూడా పీక్ వెళ్తామని అంటే ఒప్పుకోరు కదా. ఫ్యాన్ వాళ్ళ గుర్తు అంతే, సింబల్ అది అంతే. ఆ విధంగా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఎంతో హుందాగా పాపం చేవెళ్ళ చెల్లెమ్మ సబితా ఇంద్రారెడ్డి గారు అని చెప్పి సబితా ఇంద్రారెడ్డి గారి దగ్గర ఎవరు సొంత చెల్లి కాని చెల్లి దగ్గర ఆయన ఎంతో రాజకీయంగా ఎంతో హుందాగా అక్కడి నుంచి రాజకీయ యాత్రలు మొదలు పెడతాడే.
అవును,
మరి జగన్మోహన్ రెడ్డి గారు సొంత తోబుట్టు, సొంత చెల్లిని మనం ఇంతకాలం పాటు మేము ఏమనుకున్నాం అంటే జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి గురించి భయంకరమైనటువంటి విమర్శలు చేస్తూ వ్యక్తిగత హన్నం చేస్తూ ఏ విధంగా ఈయన మాట్లాడుతుంటే ఇతని మెంటాలిటీ ఏంటి అని చెప్పి మేము ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాళ్ళం జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఈ విధంగా విమర్శిస్తమే కాదండి, ఈ రోజున మన షర్మిల గారు సొంత తోబుట్టుని కూడా ఇంత హేయంగా, అంటే ఆవిడే చెప్తున్నారు ఎంతమంది మనుషుల్లో ఎంతమంది మనుషుల్లో ఒక ద్రౌపది వస్త్రాభరణం అని చెప్పి మనం విన్నాం చూసారా, ఆ విధంగా ఇంతమంది మనుషుల్లో కౌరవ సభలో కానీ ఏ విధంగా అయితే ఏ ఆవిడ్ని చేశారో ద్రౌపదిని, ఈ విధంగా ఈ మన షర్మిల గారిని జగన్మోహన్ రెడ్డి గారు అంత వేలాది మంది, ఏది షర్మిల గారు పుట్టి పెరిగిన రాజశేఖర రెడ్డి గారి సామ్రాజ్యం, రాజశేఖర రెడ్డి గారి అడ్డా అని చెప్పుకునేటువంటి పులివెందుల గడ్డ అడ్డాగా జగన్మోహన్ రెడ్డి గారు మరి షర్మిల గారిని ఏం చేశారండి?
ఆవిడే చెప్తున్నా. అవును, సొంత చెల్లెళ్ళని కూడా చూడకుండా ఆడపిల్లని ఇంతమంది మధ్య. అవును
షర్మిల గారిని ఏ విధమైనటువంటి క్రిటిసైజ్ చేసి మాట్లాడారు, ఆవిడ వస్త్రాల గురించి మాట్లాడారు, ఆవిడ క్యారెక్టర్ గురించి మాట్లాడారు. రానున్న రోజుల్లో మళ్ళీ చెప్తున్నాను చూడండి, మేము ఇంతకాలం పాటు పవన్ కళ్యాణ్ గారికి పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు అని మాట్లాడుతూ ఉన్నారు.
అవును,
ఎప్పుడు చూసినా కానీ పవన్ కళ్యాణ్ గారికి రెండు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు, నాలుగు పెళ్ళిళ్ళు ఈ విధంగా ఆయన మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు, నేను అనుకోవటం మేమందరం కూడా అదే అనుకుంటున్నాం, రానున్న రోజుల్లో షర్మిల గారి గురించి కూడా ఆవిడ వ్యక్తిగత జీవితం గురించి కూడా ఖచ్చితంగా రాబో రోజుల్లో మాట్లాడతారు. ఎందుకంటే ఇంత దూరం వచ్చిన తర్వాత ఇప్పుడే ఇప్పుడే అన్నారు రాజీవ్ గాంధీ గారు ఏమన్నారంటే ఇంకా ఆవిడ గురించి మాకు టైం ఇస్తే మేము చాలా మాట్లాడతామని.
ఇంత దూరం వచ్చిన తర్వాత
రాబో రోజుల్లో నాకు తెలిసి నాకు తెలిసి ఈ డిబేట్లో ఈవిడ ఈయన మాట్లాడకపోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు ఎప్పుడు మాట్లాడి ఉండకపోవచ్చు.
అంటే అవి మాట్లాడరండి, అలా మాట్లాడరండి.
జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనం రెగ్యులర్ మేనర్లో చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చూసినా కానీ వ్యక్తిగత జీవితాలు, పవన్ కళ్యాణ్ గారికి పెళ్ళిళ్ళు ఇది. మరి పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడిన వ్యక్తి షర్మిల గారి గురించి ఎంత దూరం వచ్చారు? షర్మిల గారి గురించి కూడా ఆవిడ వ్యక్తిగత జీవితం, గత జీవితం గురించి కూడా ఆయన మాట్లాడేటువంటి పరిస్థితులు ఉంటాయి. రాష్ట్ర ప్రజలు ఔరా అని చెప్పేసి నోరెళ్ళబెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఉండిందో ఆయన యొక్క వ్యక్తిత్వం, ఆయన యొక్క మానసిక స్థితి, ఆయన యొక్క పరిస్థితి అందరూ ప్రజలందరూ కూడా అర్థం చేసుకునే పరిస్థితి. దాన్ని ఏమంటారంటే అండి, ఒక టైప్ ఆఫ్ సైకిక్ బిహేవియర్ అనుకోవచ్చు కాక. ఎందుకంటే ఆయన అన్నట్ల అలాంటి ఆలోచనలు, అలాంటి మనస్తత్వాలు. ఇప్పుడు నేనున్నాను సార్, నా సొంత చెల్లినో తల్లినో ఆ విధంగా నేను చేస్తున్నాను అనుకోండి, నన్ను ఒక వ్యక్తిని మిమ్మల్ని చేశాను లేకపోతే ఇంకొకరిని చేశాను, ఈ విధంగా రిపీట్ మోడ్లో చేస్తున్నాను అనుకోండి, బెటర్ నన్ను ఏం చేయాలంటే ఆశా హాస్పిటల్ అని ఉంటుంది ఇక్కడ బంజారాహిల్స్, అక్కడ తీసుకెళ్ళాలన్నమాట. సో ఇంకొక మాట మాట్లాడుకుందాం సార్, ఏదో చెప్పుకొచ్చారు, ఏదైతే మనకు నిరుద్యోగుల గురించి మాట్లాడము అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు వారి చెల్లి, ఇప్పుడు వారి కుటుంబ వ్యవహారం, వారి కుటుంబ వ్యవహారం ఆస్తులు, రాజశేఖర రెడ్డి గారి హయాంలో దోచుకున్నటువంటి ఆస్తులు, ఆ దోచుకున్నటువంటి ఆస్తులను దాచుకున్న తర్వాత ఆ పంపకాలు, వారిద్దరి మధ్య వచ్చింది ఏంటి పెద్ద తగాదా ఏంటో మన రాష్ట్ర ప్రజలకు ఏదో సేవ చేద్దామనో, రాష్ట్ర ప్రజలకు ఏదో మంచి చేద్దామనో, శ్రీనివాస్ అన్న శ్రీనివాస్ అన్న వాళ్ళు ఏదో పెద్ద సంఘ సంస్కర్తలాగా మనం ఇక్కడ డిబేట్ ఒకటి మనం మాట్లాడుకోవాల్సింది నిరుద్యోగుల గురించి, ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు, ఏం చేశారని.
అవును
అంతేగాని దోచుకున్న మన సొమ్ముని దాచుకొని పంపకాల్లో అన్న చెల్లెళ్ళ మధ్య వచ్చినటువంటి గొడవ, అన్న చెల్లెళ్ళ మధ్య వచ్చినటువంటి ఆస్తి తగాదా, ప్రజల సొమ్ముని అడ్డంగా అడ్డంగా దోచుకున్నటువంటి లక్షలాది కోట్లు ఏదైతే ఉందో దాన్ని పంచుకోవడంలో వారిద్దరి మధ్య వచ్చినటువంటి డిస్ప్యూట్, దాన్ని తీసుకొచ్చి ప్రజల మధ్య ఓ ఏదో చేద్దామంటే రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి దొంగలు వాళ్ళు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఏమని చెప్పుకొచ్చారండి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు నేను రెండు లక్షల ముప్పై రెండు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు నేను ఫుల్ అదే నింపుతాను అని చెప్పేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును,
అదేవిధంగా మెగా డిఎస్సి నేను రిలీజ్ రిలీజ్ చేస్తానండి, మెగా డిఎస్సి తోటి నేను ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ ఫుల్ఫిల్ చేస్తాను జాబ్.
జాబ్ క్యాలెండర్ అనేది ప్రధానమైనటువంటి అంశం.
అదేవిధంగా ప్రతి ఏటా జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ అన్నారు. అదేవిధంగా ఇరవై మూడు వేల
ఇప్పుడు ఇప్పుడు షర్మిల గారు కూడా అది కూడా ప్రశ్నించారు, ఐదు ఐదు సంక్రాంతులు వెళ్ళిపోయినాయి ఆల్రెడీ, జాబ్ క్యాలెండర్ ఎక్కడ ఉంది?
అదేవిధంగా ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు నేను భర్తీ చేస్తాను అన్నాడు. అదేవిధంగా ఏపీపీఎస్సి నుంచి పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి నేను రెగ్యులర్ మేనర్లో నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఏటా జనవరి ఒకటో తారీఖున ఇప్పటి వరకు ఏదైతే షర్మిలా గారు అన్నారు, ఇన్ని సంక్రాంతుల్లో ఏ సంక్రాంతికి జగన్మోహన్ రెడ్డి గారు గంగిరెద్దులాగా గంగిరెద్దులను పెట్టుకొని సంక్రాంతి టైంలో మనం అక్కడ ప్యాలెస్ దగ్గర ఏదో ఈ చేయటం ఆర్భాటాలు ఈ చేయటం చూసాం. కానీ ప్రజల్ని ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ నిరుద్యోగుల్ని ఎప్పుడైనా పట్టించుకున్న పాపని పోయారా? ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారంటే ఒకటే మాట చెప్పుకొస్తారు, ఏమని, నేను ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పించారు, ఏ ఉద్దేశంలో ఏ రూపంలో కల్పించారంటే వాలంటీర్ల రూపేణా, వాలంటీర్లు ప్రభుత్వ ఉద్యోగుల? ఏం మాటలు సార్? ప్రజల్ని ఏ విధంగా మభ్య పెడదాం అనుకుంటున్నారు, నిరుద్యోగులను ఏ విధంగా మభ్య పెడదాం అనుకుంటున్నారు? కొండా రాజీవ్ గాంధీ గారు ఏదైతే ఉండిందో రాజీవ్ గాంధీ గారు కూడా being an educated personality, Rajiv Gandhi గారు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రజల్ని, నిరుద్యోగుల్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతని ఏ విధంగా మట్టి కొట్టి ఏ విధంగా మట్టి కొట్టేసి ప్ర నిరుద్యోగులందరూ కూడా నేను పొట్ట చేత పట్టుకొని బిక్క చచ్చిపోయి ఉన్నటువంటి పరిస్థితి సార్ రాష్ట్రంలో. ఎందుకంటే రాష్ట్రంలో ఏ విధమైనటువంటి ఇప్పుడు నిన్ను ప్రైవేట్ సెక్టర్ గవర్నమెంట్ సెక్టర్లో నేను ఉద్యోగాలు నేను నిర్మి నేను నేను మీకు ఇవ్వలేకపోతున్నాను. యా మరి అట్లాంటప్పుడు నువ్వు ప్రైవేట్ సెగ్మెంట్ ఇప్పుడు కంపెనీస్ నువ్వు ఎందుకు తీసుకురాలేకపోతున్నావు? నీకు చేతగానట్టు తనం తనం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ముఖ్యమంత్రిగా ఆయన పదవి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఈ రోజు దాకా రాష్ట్రంలో ఎన్ని ఎన్ని ప్రైవేట్ ప్రైవేట్ కంపెనీలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వచ్చాయి, ఏం ఉద్యోగాలు కల్పించాడు జగన్మోహన్ రెడ్డి గారు? చివరికి చేతగాని ముఖ్యమంత్రిగా, చేయలేని ముఖ్యమంత్రిగా, ఏదైతే బూటక ప్రచారాలు ఇవి చెప్పుకుంటూ ఆర్భాటాలు చేసుకుంటూ చేత కాకుండా దద్దమ్మలాగా ముఖ్యమంత్రి స్థాయి నుండి ఆయన బయటికి దిగిపోయేటువంటి పరిస్థితి ఈ రోజు నుండింది సార్.
రైట్.